ఎంతసేపు కోడలే కాదు, అత్త కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఇంట్లో వాతావరణం అంతా బాగుండాలంటే కేవలం భార్యాభర్త మాత్రమే హ్యాపీగా ఉంటే సరిపోదు. ఆ ఇంట్లోని వారంతా కూడా ఎలాంటి గొడవలు లేకుండా ఉండాలి. ముఖ్యంగా అత్తాకోడళ్ల రిలేషన్ బాగుండాలంటే కోడలు అత్తగారి మనసు తెలుసుకుని నడవాలి. అదే విధంగా కోడలు మాత్రమే అన్ని విషయాలు ఫాలో అయితే సరిపోదు. అత్తగారు కూడా కొన్ని విషయాలని తెలుసుకోవాలి. కొన్నింటిని ఫాలో అవ్వాలి. అప్పుడే ఆ ఇంట్లో అత్తాకోడళ్ల గొడవలు ఉండవు. అలా అత్తగారు ఫాలో అవ్వాల్సిన విషయాలేంటో తెలుసుకోండి. ప్రతి అత్త కూడా తనకి గౌరవమిచ్చి తనని తల్లిలా చూసుకునే కోడలు రావాలని అనుకుంటారు. కాని కోడలు గురించి అత్తగారు ఎలా అనుకుంటారు, అత్తగారు కూడా ఎలా ఉండాలో కూడా తెలుసుకోవాలి. కొత్తగా ఓ మనిషి వచ్చింది, తనని కూడా వారి ఇంట్లో వ్యక్తిగా కలుపుకోవాలి. వారితో హ్యాపీగా ఉండేందుకు ట్రై చేయాలి. అంతేకాని వచ్చినవారిపై అజమాయిషీ చేయడం, తన మాటే శాసనం అన్నట్లుగా వ్యవహరిస్తే ఈ కాలం నాటి అమ్మాయిలు వాటిని సహించలేక వేధింపులుగా భావిస్తున్నారు. అలా కాకుండా వచ్చిన కోడలితో మంచి రిలేషన్ మెయింటైన్ చేయాలంటే అత్తగారు ఏం ఫాలో అవ్వాలో తెలుసుకోండి. కోడలిని కూతురిలా చూడడం. వచ్చే కోడలు తనని తల్లిలా చూడాలని ఆమె ఎలా అయితే కోరుకుంటుందో తిరిగి అత్త కూడా తల్లిలా మారాలని కోడలు కూడా కోరుకుంటుంది. అలా జరగాలంటే ముందుగా మీరు మీ కూతురైతే ఆమెని ఎలా రిసీవ్ చేసుకుంటారో అలానే ఆమెని ఉండనివ్వండి. తన విషయాల్ని షేర్ చేసుకోనివ్వండి. తనకి కాస్తా స్వేచ్ఛనివ్వండి. ఆమెపై కాస్తా ప్రేమ చూపండి. కొత్తగా వచ్చిన అమ్మాయి మీ ఇంట్లో ఇమడడానికి టైం పడుతుంది. దానిని మీరు అర్థం చేసుకోవాలి. కోప్పడకుండా ప్రేమతో చెప్పడం. తప్పులు మానవ సహజం. ఏ వయసువారైనా తప్పులు చేస్తారు. అంత మాత్రానా వారిని దోషుల్లా చూడొద్దు. అన్నీ పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా వస్తాయి? ఆమెకి మీ కూతురి వయసే ఉంటుంది. ఆమె వయసులో మీరు ఎలా ఉన్నో గుర్తుంచుకోండి. ఏవైనా తప్పుల ద్వారానే అనుభవం వస్తుంది. కాబట్టి ఆమె ఏదైనా తప్పుగా చేసినప్పుడు కోప్పడకుండా పర్లేదు, నేను కూడా మొదట్లో ఇలానే చేశానని చెప్పి ఎలా సరిగ్గా చేయాలో చెప్పండి. బలవంతంగా కాకుండా బాధ్యతగా. తను మీ ఇంటికి కొత్తగా వచ్చిన ఓ వ్యక్తి. కాబట్టి మీ ఇంట్లోని ఆచార వ్యవహారాలు తనకి తెలియవు. అలాంటప్పుడు తనపై బలవంతంగా వాటిని రుద్దకుండా మీ ఇంట్లో ఎలాంటి కట్టుబాట్లు ఉన్నాయో వాటి ప్రాధాన్యత ఏంటో ముందుగా చెప్పండి. అవి తన బాధ్యతగా గుర్తుచేయండి. వీలైనంతవరకు పాటించమని సలహానివ్వండి. ఖచ్చితంగా చేయాల్సిందేనన్న ఆర్డర్ కంటే పాటిస్తే బాగుంటుందన్న విషయానికి తెలియజేస్తే ఆమె ఆ విషయాన్ని సరిగ్గా చేస్తుంది.
డ్రెస్సింగ్ గురించి చెప్పడం. కాలం మారింది. ఒకప్పుడు మనం ఉన్నట్లుగానే ఉండాలంటే కుదరదు. వారికి ఆఫీస్, కెరీర్స్ వారి సౌలభ్యం తగ్గట్లుగా వారి డ్రెస్సింగ్ ఉంటుంది. కాబట్టి వాటిని గుర్తుంచుకోండి. మరీ ఏదైనా ఇబ్బందికరంగా ఆమె డ్రెస్సింగ్ ఉంటే దానిని కాస్తా ప్రేమగా చెప్పండి. పక్కవారితో పోల్చొద్దు. మీ ఇంటికి వచ్చిన కొత్త అమ్మాయిని పక్కవారితో, మీ బంధువులతో వారి ముందే పోల్చి తక్కువ చేయొద్దు. వేరేవారు మిమ్మల్ని అలా పోలిస్తే ఎంత ఇబ్బందిగా ఉంటుందో గుర్తుంచుకోండి. అలా మీరు మరో తప్పు చేయొద్దు. ఎందుకంటే ఎవరికి వారు ప్రత్యేకం. కాబట్టి మీ కోడలిని పొగడడం, ఆమె గొప్పదనాన్ని చెబితే తనకి బూస్ట్ అయినట్లుగా ఉంటుంది.